మానవతామూర్తి, మనసున్న మహారాజు, కీర్తిశేషులు మాగుంట సుబ్బరామిరెడ్డి గారి యొక్క డెబ్బై తొమ్మిదవ జయంతి సందర్భంగా కావలిలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలకు అతీతంగా మానవతావాదులు, మనసున్న నాయకులు అందరూ కూడా ఈ రోజున మాగుంట సుబ్బరామిరెడ్డి గారికి ఘనమైనటువంటి జన్మదినాన్ని సందర్భంగా వారికి పూలమాలలతో నివాళులు అర్పిస్తూ వారి జన్మదినాన్ని జరుపుకుంటున్నారు. అదేవిధంగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు సుబ్బరామిరెడ్డి గారి ఆశయాలలో అతనితో ఉన్నటువంటి నా సాన్నిధ్యాన్ని గుర్తుపెట్టుకొని నాకు మొట్టమొదటిగా రాజకీయ భిక్షని రెండు వేల ఐదులో సొసైటీ ప్రెసిడెంట్గా, రెండు వేల ఆరులో ఎంపీపీగా నన్ను జలదంకి మండలానికి తీసుకొచ్చినటువంటి కుటుంబం మాగుంట కుటుంబం. ఆ తల్లి ఆ కుటుంబం యొక్క రుణం తీర్చుకోవాలి, ఆ తల్లి యొక్క రుణం తీర్చుకోవాలన్న ఆలోచనతోనే నేను కూడా మాగుంట పార్వతమ్మ గారు మరణించినప్పుడు మన ముఖ్యమంత్రి వర్యులు అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి తెలియజేసిన వెంటనే కావలి ట్రంక్ రోడ్డుకి ఆ పేరు పెడదాము, ఆమె పెట్టినందువల్ల కావలి ప్రజలు కూడా ఆనందిస్తారని చెప్పినప్పుడు అంతకంటే ముందుగానే ముఖ్యమంత్రి గారు మంచి ఆలోచన కృష్ణారెడ్డి తప్పకుండా చేద్దామని రెండు నెలల కాలంలోనే జీవో ఇచ్చి ఈరోజు ఆ కుటుంబాన్ని అభిమానించినటువంటి వ్యక్తి, ఆదరించినటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ సందర్భంగా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.